త్రిబుల్ ఆర్ బాధితులైనటువంటి త్రిబుల్ ఆర్ రోడ్డు వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి బ్యాగర్ యాదగిరి అన్న వాళ్ళ తమ్ముడు వచ్చిండు. మరి ఈ త్రిబుల్ ఆర్ వస్తుందని తెలిసినప్పటి నుంచి కుటుంబ సభ్యులందరూ అనారోగ్యానికి గురవుతున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉన్నది, మరి త్రిబుల్ ఆర్లో భూమి పోతే వీళ్ళు ఏమవుతారు అనే ఒక ఆందోళన చెందుతూ మనతో మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి మనం వెంకటన్న గురించి, వెంకటన్నతో ఒకసారి వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఏంటి, వాళ్ళ అన్నకి ఎట్లా ఉంది ఏంది అనే విషయాలను మనం ఒకసారి ఆయన మాటలోనే తెలుసుకుందాం. వెంకటన్న, ఇప్పుడు త్రిబుల్ ఆర్లో మీ భూమి పోతున్నదనే విషయం తెలిసి మేము మీ వద్దకు రావడం జరిగింది. మరి మీ కుటుంబ పరిస్థితి ఎట్లా ఉంది, మీ కుటుంబ సభ్యులు ఎట్లా ఉన్నారు, ఎంత భూమి పోతున్నది, ఏ సర్వే నంబర్ ఎంత, నీకున్న భూమి ఎంత, ఏమైనా మిగులుతుందా, మీరేమైనా బతకడానికి సరిపోతుందా లేదా ఒకసారి మీ మాటలోనే చెప్పండి.
నాకు 2 ఎకరాల భూమి ఉంది మా పేరు మీద. 2 ఎకరాల భూమి, అది 125 నంబరు. అయితే మా ఆయనకు ఏమంటే అలాంటి వచ్చిందో అప్పటి నుంచి ఆయనకు మతి స్థితి పోయింది. పోయి నుంచి ఆయనకు మొత్తం బెట్ల నెత్తి గడగడుతుంది. గడగడితే ఆయన పోయి ఇప్పుడు నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేసినాం. జాయిన్ చేస్తే ఆయనకు 15 లక్షలు ఆడుతున్నారు. 15 లక్షలు ఆడుతున్నారు. 15 లక్షలు ఆడితే ఇక ఎమ్మెల్యే సాబ్ పోయి జాయిన్ చేయించారు. జాయిన్ చేయించి
చెప్పు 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 చెప్పు.
ఇప్పుడు వారం రోజులు అవుతుంది ఆయన పోయి. పోయిన శనివారం పోయిండు. అలా ఇంకా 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 సుమారు మంగళవారము అక్కడి నుంచి జాయిన్ అయ్యిండు. జాయిన్ అయ్యిండు. మళ్ళా ఇప్పుడు ఆయన దీనికి ఆపరేషన్ చేస్తారు సుమారు మంగళవారం. మా కుటుంబ పరిస్థితి మొత్తము గుర్తుకోకరు మెట్టుకోరు మేము మాకేమి మాకు ఆనందం లేదు మాకు.
పరిస్థితి బాగాలేదు. ఇది వచ్చింది సార్ నేను
ఏమంటా ఈ వచ్చి నుంచి మా ఇంట్లో మాత్రం ఇటు మా కోడళ్ళు మా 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 బిడ్డ ఒక్కరే ఇద్దరు ఉన్నారు.
త్రిబుల్ ఆర్
అందరం మేము ఒక్కళ్ళం ఇంట్లో.
ఇప్పుడు మరి ఖచ్చితంగా తీసుకుంటామని అంటున్నారు వెంకటన్న, మరి మీరు ఏమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటిది?
మేము భోన్యం అది ఎట్టి పరిస్థితుల్లో మా భూమి పోనీయం. ఏమైనా సరే మేము పోనీయం.
ఏమైనా సరే అంటే మీ ఆలోచన ఏంటిది? ఏమైనా సరే అంటే మీ ఆలోచన.
అదే డబ్బులు ఇస్తామంటారు. డబ్బులు ఎందుకు మాకు? తింటామా? గిన్ని ఎంత మొత్తం చేసుకుంటే ఏమన్నా రైన్ వేసుకున్నా కానీ నెలకు సంవత్సరానికి 10,000 నేను ఇస్తారు.
సరే, ఓకే, డన్.
అలాంటి ప్రకారం ఎక్కడనో అక్కడ పోవాలి.
అట్లా పోతే ప్రజలకు మంచిగా వస్తారు.
అక్కడ పోతే మాకు లాభం. లేకపోతే మేము బతికిలేము. ఏమైనా మందాన్ని వేసుకుని తాగుతాం కానీ మేమైతే మేము ఉండలేము, మేము బతకలేము కూడా.
కానటువంటి ఈ భూమి కోసం ఇది ఎట్లా అవుతుందో ఏమవుతుందో కొన్ని ఇప్పటి వరకు ఆయన మతిస్థిమితం లేకుండా ఉండే, ఇప్పటి వరకు హాస్పిటల్ పోయి కాస్త మంచిగా అయిండు. మళ్ళీ ఒకసారి ఆయన భూమిని చూసుకోవడం కోసం వచ్చిండు ఆయన. ఒకసారి ఆయన మాట కూడా ఒకసారి విందాం. పెద్ద ఆయన ఒక మాట చెప్పు, నీకు ఈ భూమి పోతుందంటే ఆందోళన చెందుతున్నావు అనేది మాకు తెలిసింది. మరి నీ పరిస్థితి ఏంటి, నువ్వేమనుకుంటున్నావు ఒకసారి నీ మాటలో చెప్పండి.
చూడు సార్, ఈ భూమి పోతే మాత్రం నేను బతకలేను. నేను మందు వేసేస్తా అంతే. నా భూమి నాకు ఉండాలి, నా భూమి పోవద్దు. గుండె పడిపోయింది, పడిపోతుంది నేను. నా పిల్లలు బాగా ఉన్నారు వాడు ఇక్కడక్కడ 20-30 వేలలో కూడా పెట్టున్నాను. ప్రాణం ఇంకా ఆరోగ్యం మంచిగా కాలేదు. ఇదే గుండె చిక్కుతున్నాను మనసు.
అరే.
రైట్.